అవ్వాలంటే ఒక్కరోజు 2 రోజులు అయ్యేది కాదు.
Eluru నగరంలోని గ్రీన్ సిటీలో 15 మంది మావోయిస్టులను పోలీసులు అదుపులోకి తీసుకుని జిల్లా కోర్టులో హాజరు చేశారు. న్యాయమూర్తి వీరందరికీ 14 రోజులు రిమాండ్ విధించారు. రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. మావోయిస్టులపై జిల్లా ఎస్పీ కె శివప్రతాప్ కిషోర్ చెప్పారు. వీరు ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వారే మరియు రాష్ట్ర వ్యాప్తంగా మావోయిస్టుల కదలికపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. ప్రజలకు, కొత్త వారికి ఇల్లు అద్దెకు ఇచ్చేటప్పుడు ఆధార్ కార్డు సేకరించి పోలీసుల సహాయం తీసుకోవాలని సూచించారు.
ఇది Eluru జిల్లా పోలీసు, ఏపీ పోలీస్ మొత్తం 5 జిల్లాలో చేపట్టిన ఆపరేషన్లో భాగంగా Eluru జిల్లాలో కూడా ఒక 15 మంది మావోయిస్ట్ కాడర్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళల్లో ఒకరు state committee member Lachu alias Gopal, ఇతను టెక్ టీంలో ఉండేవాళ్ళు. వీళ్ళందరూ కూడా 15 మంది మావోయిస్టులు కూడా సౌత్ బస్తర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు, బీజాపూర్ సుక్మా జిల్లాలకు చెందిన వాళ్ళు, డివిజనల్ కమాండర్ మెంబర్స్ ఇద్దరు ఉన్నారు. తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా ఏరియా కమిటీ మెంబర్స్. ఇలా ముఖ్యమైన లీడర్స్ అందరినీ కూడా పక్కా సమాచారంతో చాలా రోజులు మన అన్ని ఏజెన్సీస్ కలిపి, మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కావచ్చు, మన డిస్ట్రిక్ట్ పోలీస్ కావచ్చు, గ్రే హౌండ్స్, మన లోకల్ ఆఫీసర్స్ అందరూ చక్కనైన ఆపరేషన్ తోటి, ఇంటెలిజెన్స్ ప్లస్ ఫీల్డ్ ఆపరేషన్ తోటి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అర్బన్ ఎన్విరాన్మెంట్లో కూడా మనం వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పెట్టడానికి జరుగుతుంది.
ఎంతమంది
టోటల్ 15 మంది.
ఆయుధాలు?
ఆయుధాలు 2 రివాల్వర్స్ సీజ్ చేశారు, ఒక తపంచా సీజ్ చేశారు, కొన్ని SBBL guns seize చేశారు. చాలా SD cards కానీ వాళ్ళ దగ్గర ఉన్న ట్యాబ్స్, ఫోన్స్ ఇట్లాంటివి కూడా సీజ్ చేయడం జరిగింది. విప్లవ సాహిత్యం, వాళ్ళకున్న లెటర్స్ అట్లాంటివి కూడా సీజ్ చేయడం జరిగింది.
సార్, వాళ్ళంటే లోకల్లో ఇల్లు తీసుకోవడానికి ఎవరైనా సపోర్ట్ చేశారంటారా?
ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా.
అవన్నీ మనకి ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయి. ప్రతిదీ కూడా మనము భూతద్దంలో పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం చూస్తే చాలామంది తెలిసి వచ్చి ఉండొచ్చు, తెలియకపోయి వచ్చి ఉండొచ్చు. ఆపరేషన్ డీటెయిల్స్ ఇంకా నడుస్తూ ఉంటాయి. ఇది తర్వాత తర్వాత.